అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు అండ్ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా మీ విలువైన సమయాన్ని నా వీడియో చూడటానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. Next అయితే వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ రోజు ఇది వచ్చేసి ఈవినింగ్ టైం లాగ్ అనమాట. ఈ వీడియో షూట్ చేసి కూడా టూ డేస్ పైనే అవుతుంది. సో మేమైతే ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అయితే షూట్ చేశాను వ్లాగ్. ఇంకా ఫ్రైడే రోజు ఈవినింగ్ టైం అయితే నేనైతే ఇంట్లో అయితే పని మొత్తం అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను వర్క్ అనేది. పిల్లల్ని ఎలాగో అత్తయ్య వాళ్ళు అయితే చూసుకుంటున్నారు. సో ఎలాగో ఫ్రీగా ఉన్నాను కదా అని చెప్పేసి గిన్నెలు అవి కడిగేసుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము అని అయితే అనుకుంటున్నాము. అసలు ప్లాన్ ఏంటి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అని అయితే కాదు, అక్క అక్కకి రీసెంట్గా అయితే డెలివరీ అయింది. సో డెలివరీ అయిన తర్వాత పురుటి నీళ్ళు ఉంటాయి కదా, సో పురుడు స్నానం ఫంక్షన్ అనమాట రేపు. సో రమ్మని అయితే కాల్ చేశారు. సో ఇంకా రేపు అయితే వెళ్దాము అని అయితే అనుకుంటున్నాము. సో అందుకని చెప్పేసి ఇంక ఇంట్లో ఉన్న వర్క్స్ అయితే కొన్ని వీలైనంత వరకు కొన్ని వర్క్స్ అయితే ఇప్పుడైతే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా నాకు క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయేటప్పటికి మామయ్య అయితే ఆఫీస్ నుండి వస్తూ ఇలాగా ఈ ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చారు. ఏంటా ఈ ఫ్రూట్స్ అని చెప్పేసి చూశాను. చూస్తే ఇవి ఖర్జూర అంట. నాకైతే మ్యారేజ్ కి ముందు ఈ ఖర్జూర అయితే నేను ఇట్లా అయితే ఎప్పుడు చూడలేదు. సో పచ్చి ఖర్జూర అంట, పంటకి ఇప్పుడే వస్తున్నాయి. చెట్ అవైతే చెట్టుకే పండుతాయి అంట. పండిన తర్వాత నార్మల్ మనం డేట్స్ తిన్నాం కదా, సో ఆ ఖర్జూరగా అయితే మారుతాయి. సో ఇది వచ్చేసి పచ్చి ఖర్జూర. అండ్ నెక్స్ట్ నేనైతే చెప్పాను కదా, నెక్స్ట్ డే అమ్మ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము ఫంక్షన్కి, అక్కడ నుండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పేసి. సో ఇంకా నేనైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఫంక్షన్ అయిపోయేటప్పుడు కొంచెం లేట్ అయింది. సో నేనైతే ఏం షూట్ చేయలేదు అక్కడ. సో ఇంకా వెళ్తాంలే అని చెప్పేసి ఇంటికైతే వచ్చాము. వచ్చిన తర్వాత బాబు ఒకటే ఏడుస్తున్నాడు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పేసి. సో ఇంకా మళ్ళీ అప్పటికప్పుడు అయితే హడావుడిగా బ్యాగ్ ప్యాక్ చేసుకొని రెడీ అయిపోయి టూ డేస్ ఉందామని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. నైట్ టైం వెళ్ళాం కదా, సో ఇంకా వెళ్ళినట్టు కూడా ఏమైతే షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ లాగ్ అనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇంకా మార్నింగ్ అయితే నేను లేచేటప్పటికి నైన్ ఓ క్లాక్ అయితే అయింది. సో ఇంకా లేచి అప్పుడైతే బ్రష్ చేస్తున్నాను. అండ్ నాకన్నా మా బాబు వాళ్ళు ముందు లేచారు. సో బాబుకి మమ్మీ బ్రేక్ఫాస్ట్ తినిపించేసి అండ్ స్నానం కూడా చేయించేసింది. ఇంకా బాబు అయితే ఆడుకుంటున్నాడు. పాప ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అప్పుడు లేచి కొంతసేపు ఆడుకొని మళ్ళీ పడుకుంది. ఇంకా ఇంకా పాప అయితే లేవలేదు. నేనైతే నైన్కి అలా లేచాను కదా, లేచి ఇంకా బ్రష్ చేసేసి తర్వాత అయితే ఫస్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ లోకి ఇడ్లీ చేసింది, ఇడ్లీ అండ్ పల్లీ చట్నీ. ఇది మాత్రం రొటీన్ గా ఉంటుంది, పెద్దగా స్పెషల్స్ అంటే ఇంకా ఏదన్నా చెయ్యి స్పెషల్ గా గారెలైనా అని అడుగు అయితే అడుగుతుంది. నేనైతే గారెలు పెద్దగా అయితే ఇష్టపడను అనమాట. సో ఇంకా అదే స్పెషల్ బ్రేక్ఫాస్ట్. అసలు మామూలుగా పల్లెటూరులో అల్లుడు వచ్చాడన్నా కూడా గారెలు అయితే వేసుకుంటారు ముందుగా. సో నేనైతే పెద్దగా ఇష్టపడను కాబట్టి రొటీన్ గా నార్మల్ ఏ బ్రేక్ఫాస్ట్ చేసినా అదైతే వేసింది. అండ్ నెక్స్ట్ లంచ్ లోకి వచ్చేటప్పటికి ఏం చేయమంటావు అని అడిగింది. ఎగ్స్ ఉన్నాయి, ఎగ్ కర్రీ చేయనా అంటే సరే ఎగ్ కర్రీ చేయి, కానీ టొమాటోస్ లో ఎగ్ పగలగొట్టేసి వేస్తారు. సో ఎగ్ కార్చేసి అలా చెయ్యి, అలా అయితే నాకు ఇష్టం అని అయితే చెప్పాను. ఎందుకంటే ఇష్టం అని కాదు, అన్నీ అయితే తింటాను, ఎగ్తో ఎలా చేసినా తింటాను. కానీ ఇంట్లో అయితే మేము ఇక్కడ egg fry and boiled egg tomato curry అట్లాగా ఎగ్ పులుసు అన్నీ అయితే చేసుకుంటాము. కాకపోతే ఇట్లాగా టొమాటో కర్రీ ఒకటాను, ఎగ్ బాగా పులుసు అయితే పెట్టేసుకుంటారు, అదొకటి మాత్రం చేసుకోము. సో తినాలనిపించి అలా చేయమని అడిగాను. అమ్మ అడగంగానే వెంటనే లంచ్లోకి అయితే చేసి పెట్టింది. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈవినింగ్ టైము డాడీ వెళ్ళి తమ్ముడు హాస్టల్లో అయితే ఉంటున్నాడని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో ఇంకా తమ్ముడిని అయితే హాస్టల్ నుండి తీసుకొని వచ్చాడు. తమ్ముడిని అండ్ మామయ్య వాళ్ళ అబ్బాయి సాయి ఇద్దరిని కూడా హాస్టల్ నుండి అయితే ఈవినింగ్ తీసుకొని వచ్చాడు డాడీ. సో ఇంకా ఈవినింగ్ టైము తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు కదా. తమ్ముడు కన్నా కూడా నాకైతే లివర్ కర్రీ అంటే చాలా ఇష్టం. సో ఇంకా డాడీ ఎలాగో తమ్ముడిని తీసుకురావడానికి వెళ్తున్నాడు కదా, వెళ్ళేటప్పుడు అమ్మ అయితే చెప్పింది, గీత ఇంకా రేపు వెళ్ళిపోతుంది కదా, సో ఇంకా అమ్మాయికి లివర్ అంటే ఇష్టము, సో లివర్ అయితే తీసుకొని రండి, వచ్చే దారిలో దొరుకుతుంది కదా అని చెప్పింది. సో ఇంకా డాడీ వాళ్ళు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా నాకు లివర్ అంటే చాలా ఫేవరెట్ అనమాట. చిన్నప్పటి నుండి కూడా చాలా ఇష్టంగా తిన్నాను. చికెన్ లో ఇంతకు ముందు కోడిని కొట్టించుకుంటే ఒక లివర్ వచ్చింది కదా, సో ఆ ఒక్క పీస్ కూడా నాకైతే ఫేవరెట్ అని చెప్పేసి అమ్మ అయితే ఏరు మరీ వేసేది నా ప్లేట్లో. సో అలా అయితే నాకైతే చాలా ఇష్టం అనమాట. సో ఇంకెప్పుడు వచ్చినా కూడా అమ్మ అయితే ఇంకా మేమైతే నాన్ వెజ్ ఎక్కువ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా. సో ఏదైనా కూడా ఏది కావాలన్నా వెంటనే తెచ్చుకొని తింటాము. కానీ లివర్ ఒకటి నేను ఒక్కదాన్ని తినేది కాబట్టి నేను అడగను కూడా ఎప్పుడు. సో ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం అందరూ తింటారు కాబట్టి అమ్మ కూడా వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చేసి పెడుతుంది. అండ్ లివర్ దాంట్లోకి అయితే పలావ్ చేసింది. సో ఇంకా నాకైతే పలావ్ అంటే చాలా ఇష్టం. సో ఇంకా నేనైతే ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఈలోగా పిల్లలకి కూడా అమ్మ అయితే తినిపిస్తుంది, మా బాబుకి అండ్ అక్క వాళ్ళ పాపకు కూడా. అండ్ అక్కకి డెలివరీ అయింది కదా, ముగ్గురితో ఇబ్బంది అవుతుంది, ఎలాగో డే కొన్ని రోజుల తర్వాత ఇక్కడికే వస్తుంది కదా అని అక్క వాళ్ళ పాపని అమ్మ వాళ్ళు ఇక్కడే స్కూల్కి అయితే జాయిన్ చేశారు. సో ఇంకా మేమైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ లోపు అమ్మ వాళ్ళు తింటారులే అని చెప్పేసి మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను పిల్లల్ని. సో అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే అనమాట. సో ఇంకా మేమైతే ఈలోగా అమ్మ వాళ్ళు ప్రశాంతంగా ఫుడ్ తింటారులే, డిన్నర్ కంప్లీట్ చేసుకుంటారని నేనైతే అమ్మమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ అత్తయ్య వాళ్ళు తింటూ పిల్లలకి మళ్ళీ అయితే పెరుగన్నం తినిపించారు. సో ఇంకా కొంతసేపు అయితే పిల్లలు అక్కడే రైమ్స్ చెప్తూ అత్తయ్య వాళ్ళకి కొంతసేపు ఆడుకున్నారు సరదాగా. అండ్ ఇంకా కొంతసేపటి తర్వాత డాడీ అయితే ఫుడ్ తినడం కంప్లీట్ అయిపోయింది, పడుకుందాం రమ్మని అయితే వచ్చి తీసుకొని వెళ్ళాడు మమ్మల్ని. సో ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర మాకైతే ఫస్ట్ డే అయితే ఇలాగైతే కంప్లీట్ అయింది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.